Hi viewers, welcome to my channel Avani's world. ఈరోజు omkaram Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం. ఈరోజు శనివారం, అలాగే మూలా నక్షత్రం అండి. సో మూలా నక్షత్రం అంటే మనకి ఆంజనేయ స్వామి, సరస్వతి మాతను మనం స్మరించుకోవాలి అండి. ఇక ఆంజనేయ స్వామి వాయువు పుత్రుడు, అలాగే మనకి వాయువుకు అధిపతి, అలాగే మనకి సరస్వతీదేవి జ్ఞానానికి అధిపతి. విశేషంగా ఈరోజు శనివారం మూలా నక్షత్రం వచ్చింది కాబట్టి మనమందరము కూడా ఆంజనేయ స్వామి నామస్మరణ అనేది చేయాలి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరూ కూడా ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించండి. ఈరోజు ధర్మ సందేహం అండి. చాలామంది గోర్లు వెంట్రుకలు ఇష్టం వచ్చిన రోజుల్లో కట్ చేస్తూ ఉంటారు అండి. అలా ఎప్పుడు చేయకూడదు. ఎవరికైతే జన్మ నక్షత్రం ఉన్న రోజున, అలాగే జన్మ తిథి రోజున, జన్మ వారం రోజున, అదేవిధంగా పండుగలు పర్వదినాలు వచ్చిన రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గోర్లు కత్తిరించుకోకూడదు. అలాగే జుట్టును కూడా కత్తిరించుకోకూడదు. ఇలా చేయడం వలన మనకి మంచిది కాదు. ఈరోజు తారాబలం అండి. ఈరోజు మూలా నక్షత్రం నిత్య నక్షత్రం. అశ్విని మఖ మూలా నక్షత్రం వారికి జన్మతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదనతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధకతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రత్యక్తార, పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రం వారికి క్షేమతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి విపత్తార, అదేవిధంగా ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపద తార. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు ఆదివారం లక్ష్మీనారాయణ యోగం ఉందండి. రేపు ద్వితీయ. అందరూ కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం రేపు లక్ష్మీనారాయణని తులసి దళాలతోని పూజించి అర్చించి లక్ష్మీనారాయణల ముందు 2 నెయ్యి దీపాలని వెలిగించండి. ఇక ఎవరికైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వివాహం కోసం బెల్లం పైన నెయ్యి దీపాన్ని వెలిగించండి. దీపాలు కొండెక్కిన తర్వాత ఆ బెల్లాన్ని గోవుకు తినిపించడం వలన వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈరోజు సాయంత్రం పాటించవలసిన యోగక్షేమం అండి. ఇక ఎవరికైతే పిల్లలు చదువు కోసం, అలాగే పిల్లలకి చెడు ఆలోచనలు రాకుండా ఉండడం కోసం ఈరోజు ఎవరి దగ్గరైతే నీలా సరస్వతి యంత్రం ఉందో అది పిల్లల మెడలో ధరింపజేయండి. ఒకవేళ లేదంటే వారు ఈరోజు సాయంత్రం సరస్వతి మాతను తెల్లటి పూలతోని పూజించి అర్చించి నెయ్యి దీపాల్ని వెలిగించి సరస్వతి మంత్రాన్ని పిల్లల చేత పారాయణ చేయించండి. పిల్లల కోసం పెద్దలు కూడా ఈ పరిహారాన్ని పాటింపవచ్చు. ఈరోజు omkaram ప్రోగ్రాం అండి. జై గురుదత్త.